వన్డే క్రికెట్లో బ్యాటర్లకు స్వర్గధామంగా మారిన రెండు బంతుల నిబంధనను ఐసీసీ సవరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. వన్డేలలో రెండు కొత్త బంతుల వినియోగం వల్ల బౌలర్లు ధారాళంగా పరుగులు సమర్పించుకుంటున్నారు. భారత మాజీ సారథి సౌరవ్ గంగూలీ నేతృత్వంలోని ఐసీసీ క్రికెట్ కమిటీ ఐసీసీకి చెప్పినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే గంగూలీ కమిటీ ఐసీసీకి 3 కీలక సిఫారసులు చేసినట్టు సమాచారం. వన్డేలలో కేవలం ఒకే బంతిని వినియోగించాలని సూచించింది. టెస్టుల్లో ఓవర్ రేట్ను చెక్ చేసేందుకు క్లాక్ టైమర్ వాడాలని సిఫారసు చేసింది. అండర్-19 పురుషుల ప్రపంచ కప్ను 50 ఓవర్ల నుంచి 20 ఓవర్లకు మార్చాలని సూచించినట్లు తెలుస్తోంది. ఐసీసీ బోర్డు దీనిపై ఆదివారం జింబాబ్వేలోని హరారేలో చర్చించనున్నట్టు సంబంధిత వర్గాలు తెలిపాయి. సవరించిన నిబంధనను ఆటలో చేర్చడానికి ముందు ఈ సిఫారసును ఐసీసీ బోర్డు ఆఫ్ డైరెక్టర్స్ ఆమోదించాల్సి ఉంటుంది. గత దశాబ్ద కాలంగా వన్డేలో రెండు బంతుల నిబంధన కొనసాగుతోంది. దీనివల్ల బౌలర్లకు రివర్స్ స్వింగ్ చేయడానికి వీలు లేకుండా పోయిందని, స్పిన్నర్లకు బౌలింగ్ కష్టతరంగా మారిందని క్రికెట్ దిగ్గజం సచిన్ సహా పలువురు సీనియర్లు ఇప్పటికే పేర్కొన్నారు. మరోవైపు ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో పాయింట్ల విధానంలో ఐసీసీ మార్పులు తీసుకురావచ్చని ఓ నివేదిక పేర్కొంది. డబ్ల్యూటీసీ జట్లను 2 డివిజన్లుగా ఆడించాలని ఆస్ట్రేలియా ప్రతిపాదించిన 2 టైర్ విధానాన్ని వాయిదా వేసే అవకాశం ఉందని తెలుస్తోంది.